అబ్బో ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట మంగళ్య షాపింగ్ మాల్ కేజీల్లో సేల్ టన్నుల్లో ఆనందం మేం పవర్ లో ఉన్నా పవర్ లేకపోయినా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు తాటిపతి నుంచి ఆలోచిస్తారు నన్ను ఈ తాటిపతి ప్రజలు ఎంత గౌరవించినారంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ టైంలో నన్ను నమ్మి నన్ను నమ్మి గెలిపించినారు నేను ఈ ఊరికి దురోహం చేస్తే మా కుటుంబం నామరూపాలు లేకుండా ఉంటుంది కొన్ని విషయాలు నేను చెప్తున్నా ఎస్ పార్టీలు ఉంటాయి పార్టీలో కూడా మేము ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా ఎంతవరకు చేయాలా మనం కూడా ఇండివిజువల్గా చేయకూడదు అది పద్ధతి కాదు ఐదేళ్ళు ఉంటాం పోతాం రేపేమో ఇప్పుడే అంటారు కదా మేము వచ్చినాక అంటున్నారు కదా ఏమో రావచ్చు మనం ఇష్టపడకుండా మనల్ని ఇష్టపడకుండా వస్తారు కానీ ఎస్ నేను మంచినే నాకు రక్తము చీముంది నన్ను కష్టపట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అయినా నేను కేర్ చేయను సహజం ఏమైనా మాట్లాడచ్చు యూట్యూబ్ లో ఏమైనా అనవచ్చు పోవచ్చు కొందరు ప్రత్యేకంగా వాళ్ళ జరుగుతాదని చాలా చేసినారు కానీ అయినా కాని నేను మంచిది కాదని ఉన్నా చెప్పండి నాగిరెడ్డిది ఇప్పుడు కావాలంటే ఇప్పుడు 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 ఇట్లే పోయి ప్రొక్లెట్ పెట్టచ్చో సార్ కమిషనర్ గారు లీగల్ నోటీస్ ఇచ్చినావా లేదా నేను నాగిరెడ్డి దగ్గర పోతా ఇప్పుడు బ్లూ ప్రింట్ ఎందు ఏముంది ఎస్ వైలేషన్ ఉంది ఆయన పోయి ఆయనే కొట్టుకున్నాడు పెద్దైనా ఇంజనీరింగ్ కాలేజ్ అయినా మేము కొట్టామా ఎందుకు కొట్టినాం ఇంకా కొట్టాల మేము నోటీస్ ఇచ్చినాం ప్రతిదీ అంతే ఎందుకు మేము అల్లే టార్గెట్ చేస్తామంటే నేను నిజం చెప్తా ఎస్ వాళ్ళు నన్ను టార్గెట్ చేసినారు అయినా కానీ నేను లీగల్ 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 పోతా అవసరం లేదు నాకు నేను ఎక్సేమకి కొట్టమంటావా మీరు ఊ అని ఇప్పుడే కొడతా ఎస్ నువ్వు రిజిస్ట్రేషన్ తప్పు చేసినావు రా ఇచ్చినారు రిజిస్టర్ ఆఫీసర్లు నువ్వు ఉన్న స్థలం కన్నా మళ్ళీ పక్కది కూడా రిజిస్టర్ చేస్తున్నావు ఇప్పుడు చెప్పు నేను ఇప్పుడు చెప్తా లేదు అని చెప్పు అమ్మా టీపీఎస్ పర్మిషన్ ఉందా ఏమీ లేదు మరి ఆయన ఎమ్మెల్యే ఉండి చేసుకోకూడదు మేము వద్దంటి ఇది లీగల్ లీగల్గా మేము మాట్లాడతాను ఇప్పుడు కూడా మాట్లాడతాను బ్లూ ప్రింట్లో బ్లూ మున్సిపాలిటీ సంతకాలు మున్సిపాలిటీ కట్టాల్సినట్టు కట్టారా ఎస్ కక్షే నాకు కక్షే కక్ష ఉన్నా కానీ లీగల్ ఫయాజ్ బాషాద్ చెప్పాల లీగల్ సగం మంది పోయా అనంతపూర్లో ఈడు మున్సిపాలిటీ ఈడు ఉంటే ఎవరు చెప్తారో ఏమో వాళ్ళకు అతి మంచి ఉన్నారు ఏమమ్మా కార్పొరేషన్లో ఒకవేళ రిజిస్ట్రేషన్లో ఉంది లేదు గుర్తిలో చేసుకోవచ్చు లేదా ధ్యానం చేసుకోవచ్చు అట్లా అనుకున్నారు ఎస్ నన్ను కష్టపెట్టినారు మీకు తెలిసి రావాలి ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి నేను మీ ఇంట్లోకి అందరి ఇంట్లోకి రాలేను కాగలను అంత మర్యాద లేనని కాదు ఆ పాప ఉంది మా పాప సరిపోతుందో సరిపోదు గౌరవిస్తా గౌరవిస్తా మా నాన్న నేర్పించినాడు ఆ గౌరవం ఎంత బాధ ఉంటుంది నాకు కూడా నేను మా పాపని వాణి కాబట్టి ఎట్లని తిడతా రాగోగాన్ని నేను పావునిపై తిడితే ఎట్లుంటుంది ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతా మీరు ప్రూవ్ చేసుకోండి మీకు టైం ఇస్తా సబ్ సార్ ఏమి ఇచ్చినాడు చూడండి అమ్మా నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ ఇచ్చాడు నేను కదా నేను నా పాప పైనుంటే కూడా చెప్పిన ఫోన్ చేసి ఏం చెప్పా బాబా పైకి పోవద్దు ఉంది గౌరవించు కిందనే కొలు తెచ్చుకో డబ్బు ఏదో మా నాన్న నాకు అంత ఇంతో క్వశ్చనే ఉండదు మేము లీగల్గా ఐదేళ్ళుగా పది ఏళ్ళు కొట్లాడతా లీగల్గానే తెచ్చి కొడతా కలెక్టర్ రాసిన లెటర్ లేదా కదా ఏమేజ్ అయితే కొట్టండి అని ఇచ్చినాడు ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి మీకు కాబట్టి తెలియపరుస్తాను కొట్టదు దయచేసి మన్నించండి నన్ను మన్నించండి నా ఆస్తులు అన్ని పోయి నేను బాధపడలే నా ఇంట్లోకి వచ్చిన నా కిచెన్లోకి వచ్చినా ఇది నాకు బాధ ఏం చేస్తాడు మాకు హిస్టరీ ఉంది కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు ఎందుకు రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు తప్పు రిజిస్ట్రేషన్ తప్పు ఈయన ఇంత ఉంటే ఇంత వేరే వాళ్ళు కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని చెంది మీకు తెలియబర్స కౌన్సిలర్ గారు తెలియబరుసనా మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ పెట్టిన మరణించండి నేను ఆరు వందల బస్సులు పోటీనే బాధపడలే కొడుకుని జైలు వేస్తే బాధపడలే రిజిస్ట్రేషన్ కాపీ తప్పు ఇళ్ళలేక రావద్దండి ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాల రా సరిపోతామో సరిపోమో అట్లా రావాల నిన్న మా పాప ఇంటికి పోతే గౌరవించదా లేచి నిలబడి రా అన్న అంట అది నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు అదే నేను వేరే విధంగా వస్తా మీరు అనుకుంటున్నారేమో నేను ఏదో చేస్తాను నేను చాలా లీగలు నేను బాగా చదువుకున్నా సెక్షన్లో చెప్తా కమిషనర్ గారు మీకు కూడా చెప్తాను లేదు ఇటు రాయ నాకు ఎవరి మంది ఇదే లేదు నా బాధలు నాకున్నాయి పోతే బాధపడలే వస్తాయా నా కార్లే ముప్పై కోట్లు చేస్తాయి ఇప్పుడు ఉండే గొప్పగా చెప్పడంలే నా బస్సు ఒకటి రెండు కోట్లు వస్తుంది నేను రూట్లు అమ్ముకుంటే ఎనభై లక్షలు వస్తాయి ఎనభై కోట్లు వస్తుంది డబ్బుకు బాధపడ్డం మీకు కూడా తెలియాల బాధ ఎట్లుంటు మీకు తెలియాల బాధ ఉంటే నేను మీ లెక్కల ఆపంచేరు పని అయింది అన్నీ లీగల్గానే పోతావన్నే మా నాన్న ఎంపీ రెండుసార్లు మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ మా నాన్న ఎమ్మెల్సీ మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ ఐదున్నర సంవత్సరం జైలుకి పోయినది మా అన్న ఎనిమిది సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ నేను కూడా ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ నా మా మామ పదకొండు సార్లు ఎమ్మెల్యే నా భార్య వాళ్ళ నాన్న వాళ్ళ పెద్దనాన్న జిల్లా బస్ చైర్మన్ అది వాళ్ళ చిన్న గారు జిల్లా బస్ చైర్మన్లో నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే ఏడు సార్లు నా బంధుత్వం అంతా చాలా ఉంది అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు మాగడ్డి సుబ్బరామరెడ్డి ఎవరు కాదు స్వయాన నాకు అల్లుడు నాకు పవన్ భార్యను ఆయన కోడలు అక్క చెల్లెల్లు గౌరవంగా బతికినా ఈరోజు కూడా నన్ను ఇష్టపడతారు ఈ ఊరిలో మీరు అనుకుంటారేమో అందరు నామినేషన్ వేస్తారు మీ మాదిరి చేయను దాన్ని ఎన్నుకుంటారు ఎందుకంటే నేను పనిచేయకపోయిన దుర్మార్గులు వద్దంటారు మళ్ళీ వస్తే కొడతాదా ఇవన్న మాటలు అమ్మా దయచేసి ఇంకా నాలుగు ఏం ఇప్పుడు మా చేతి మనం మేము కొడవాలే ఇడిసిడిసి ఏం మాటలు తెలుసుకోండి దయచేసి నేను ఎట్లా అంటే అట్లా పోను చిన్న బాధ ఉంది నాకే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు ఎందుకు వదులుతాం అంటే అమ్మట్టే చెప్పిన కాలు కట్ అని అంటే పోలీసులు తెచ్చి కడతారు ఆ పొద్దు ఆ పొద్దు ఇప్పుడు నేను పీకమంటావా అది రోడ్డు పీకమంటావా అలా స్తంభం ఏడు ఉంది అయినా కానీ నేను లీగల్గా పోతా మీరు ఫైట్ చేయండి అదే నిన్న కూడా చెప్తే ఫైర్గాడు మేల వాడే మొగోడ్రా ఐదు సంబంధాలు ఐదు నెలలు సత్తా ఇచ్చినాడు మమ్మల్ని మేమేమనలేదు కొడు ద్వారానే పోతున్నాం ఇది కూడా కొడుదారానే పోతాము ఆ వద్దు కొడతామో పోతామో అది వేరే కథ తెలిసి రావాలా ఇలా ఎవరికి జరగకూడదు రేపు మీకే జరగకూడదు నాకు జరగకూడదు ఎవరికి జరగకూడదు ఊర్లో అంతేగాని ఏముంది ఉంది చెప్పు చెప్పు నా దగ్గర రావచ్చు నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ వాళ్ళం కాదు బాధ నేను మా పాపని ఇప్పుడు నేను తిరితే ఏం చేస్తుంది అది తలదించుకుంటుంది మీరెంతమంటారు ఎంత దుర్మార్గం నాకు కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు ఆ మాట అనిపించక తలుచుకోలేదు ఎవరన్నా ఏమనండి క్షమించండి నా బాధ ఎల్లగక్కున్నా మీరందరూ ఎట్లా బతికిన నాకు తెలియదు భార్య బాగా బండ బూతులు కూడా తెలియదు నేను ఒక తిన్నాము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారా దొబ్బు అంటాం దొబ్బు అంటే నేను అందరు ఇట్లు పట్టుకున్నారు